Hi bro, మొన్నటి దాకా Raj Tarun జరిగింది, Raj Tarun ఆ Lavanya జరిగింది, తర్వాత జానీ మాస్టర్ ఇంకో అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ మీద జరిగింది, ఇప్పుడు వచ్చేసి హర్ష సాయి మీద జరుగుతుంది.
hi.
ఆ, మీరు ఏ- ఏమనుకుంటారు అసలు దీని మీద?
ఆ, Raj Tarun అన్నది అది వాళ్ళ పర్సనల్ విషయం. నిజం చెప్పాలంటే మీడియాకి వచ్చింది, మీడియాకి వచ్చిన తర్వాత అంతా పులిహోర అయిపోయింది ఆ లావణ్య విషయంలో.
ఓకే ఓకే
కాకపోతే అది పర్సనల్ కాబట్టి వాళ్ళ వరకే ఉంటే బాగుండేది.
ఓకే
తర్వాత ఫస్ట్ రాజ్ తరుణ్ అన్న తిట్టుకోవడం, తర్వాత ఆ, లావణ్యని తిట్టుకోవడం ఇక నడిచింది.
ఓకే తర్వాత జానీ మాస్టర్ది జరిగింది.
జానీ మాస్టర్ అయినా కానీ ఫస్ట్ షష్టి సంథింగ్ I don't know అదే కదా. ఆ, అంటే వాళ్ళకి కమ్యూనికేషన్ ఫైవ్ ఇయర్స్ ఉంది.
ఓకే
ఫైవ్ ఇయర్స్ నుంచి లేనిది ఒకేసారి ఏమైతుంది అన్న నాకు అర్థం కాదు. ఒకేసారి ఆ, ఉల్టా అయిపోతే సపోర్ట్ అనేది అది వాళ్ళ పర్సనల్ మ్యాటర్, మనం దాని గురించి ఎక్కువ మాట్లాడినా కానీ కరెక్ట్ కాదు.
ఓకే, అంటే ఇప్పుడు హర్ష సాయి ఉన్నాడు, హర్ష సాయి మీద కూడా ఒక ఎలిగేషన్.
హర్ష సాయి అయితే నాకు అసలు ఏం తెలియదు నిజం చెప్పాలంటే. ఏదో కేసు పెట్టిందని తెలుసు కానీ ఒక ఐడియా లేదు. అవన్నీ నిజం చెప్పాలంటే పర్సనల్ విషయాలన్నా, పబ్లిక్ అవన్నీ గట్టిగా మాట్లాడితే జస్ట్ ఏదో ఒక ఏ ఎంటర్టైన్మెంట్ కోసం చూస్తారే కానీ దానివల్ల వాళ్ళకి బెనిఫిట్ ఉండదు.
ఓకే, అంటే ఇప్పుడు ఆ, వీళ్ళందరూ ఫేమ్ అయినటువంటి వ్యక్తులే కదా, జానీ మాస్టర్ కానీ హర్ష సాయి కానీ తర్వాత రాజ్ తరుణ్ కానీ వీళ్ళందరూ ఫేమ్ అయిన వ్యక్తులే కదా.
ఆ, అవును. వా- వాళ్ళు
వీళ్ళ మీద ఆ, ఒక లేడీస్ అనే వాళ్ళు అలిగేషన్స్ పెట్టడం అనేది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
వాళ్ళు ఫేమ్ అయినప్పుడే కదన్నా వీళ్ళతో ఉన్నది.
ఉమ్,
ఇప్పుడు ఆ, లావణ్య అనేది ఫేమ్ ఫేమ్ ఉన్నప్పటి నుంచి ఆల్మోస్ట్ టెన్ ఇయర్స్ అని చెప్తుంది.
ఉమ్,
అప్పుడు కూడా ఫేమ్ ఉన్నది, ఎలిగేషన్ చేసినప్పుడు ఫేమ్ ఉన్నది.
ఓకే
ఆ జానీ మాస్టర్ కూడా ఎస్టాబ్లిష్డ్ మాస్టర్, అప్పుడు ఫేమ్ ఉంది.
ఓకే
ఇప్పుడు ఎలిగేషన్ చేసినప్పుడు కూడా ఫేమ్ ఉంది.
ఓకే
కాకపోతే ఫేమ్ అది కాదు కానీ ఆ, ఇంకా సమ్ సిచ్యువేషన్స్ అంతే, తిరగబడితే సపోర్ట్ దొరుకుతుంది అనుకుంటాం.
ఉమ్,
కరెక్ట్ కాదో కూడా నాకు తెలీదు. అవి పర్సనల్ గా వాళ్ళకి వాళ్ళకి ఏముంటుందో వాళ్ళకి తెలుసు.
ఓకే,
తెలుసు కూడా మరి ఏ ఆ, ఏమని చే-
అంటే పర్సనల్ వాళ్ళ వాళ్ళకి ఏ ఉన్నాయి ఓకే, తర్వాత వచ్చేసి పబ్లిక్ లో వేసినప్పుడు పబ్లిక్ ఇష్యూ అవుతుంది కదా.
ఆ, ఆ, ఇప్పుడు ఆ, జానీ మాస్టర్ ఎగ్జాక్ట్ గా తప్పంటా కూడా ఖ- ఖచ్చితంగా లేదని. ఇప్పుడు ఒక అమ్మాయి అయితే ఓకే సపోర్ట్ చేయలేదు కరెక్టే కానీ ఆ, ఇప్పుడు ఎగ్జాంపుల్ మొన్న ఈ సాయిధరమ్ తేజ్ అన్న ఒక ఇష్యూ మీద రియాక్ట్ అయినాడు ట్విట్టర్ లో. మరి ఇప్పుడు ఎందుకు రియాక్ట్ అవ్వట్లేదు అంటున్నావు?
ఉమ్,
అది వేరే సిచ్యువేషన్, ఇది వేరే. బోత్ are matured, ఇద్దరు అనుకునే జర్నీ ఎదరికెళ్ళింది.
okay
ఒకేసారి తిరగబడిపోతే దానికి ఎవరు ఏం రియాక్ట్ అవుతారు? అదే కదా.
okay, thank you thank you.
Thank you.